ఢిల్లీలోని రావ్ ఐఏఎస్ స్టడీ సెంటర్లోకి వరద పోటెత్తి ముగ్గురు విద్యార్థులు చనిపోయిన ఘటనపై విద్యార్థులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం వల్లే తమ స్నేహితులు ప్రాణాలు కోల్పోయారని మండిపడుతున్నారు. చిన్నపాటి వర్షాలకే వరదలు ముంచెత్తుతుంటే ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. కౌన్సిలర్, ఇతర ప్రభుత్వ అధికారులు సమాధానం చెప్పాలంటూ డిమాండ్ చేశారు. కోచింగ్ సెంటర్ ప్రమాదంపై పోలీసులు యాక్షన్ తీసుకున్నారు. స్టడీ సర్కిల్ యజమాని, కోఆర్డినేటర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఆప్ ఎంపీ స్వాతి మలివాల్ ప్రభుత్వంపై మండిపడ్డారు. ప్రమాదం జరిగి పన్నెండు గంటలు అవుతున్నా ఇప్పటి వరకు ప్రభుత్వ అధికారులు, మంత్రులు ఇక్కడికి రాలేదన్నారు. ఈ మరణాలు ప్రమాదం వల్ల జరిగినవి కాదని, అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగినవంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న స్వాతి మలివాల్ను విద్యార్థులు అడ్డుకున్నారు. దీనిని రాజకీయం చేయొద్దని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. స్వాతి మలివాల్ గోబ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఇక ప్రమాదం గురించి తెలిసిన వెంటనే ఎమ్మెల్యే దుర్గేష్ పాఠక్ తాను ఇక్కడికి వచ్చామన్నారు. ఢిల్లీ మేయర్ షెల్లీ ఒబెరాయ్ డ్రైనేజీ ఒక్కసారిగా పైకి ఉబికొచ్చిందని స్థానికులు చెప్పారని తెలిపారు. ఘటనపై విచారణ జరుగుతుందని తెలిపారు. రాజకీయాలకు అతీతంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇక చట్టాలకు విరుద్ధంగా బేస్మెంట్లలో కోచింగ్ సెంటర్స్ నిర్వహిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశామన్నారు.
कोई एक्शन नहीं लिया जाएगा। सबसे जरूरी है ये जितने भी बच्चे मरे हैं, अभी तो पता ही नहीं चल पा रहा कि तीन मरे हैं या ज्यादा मरे हैं, जितने बच्चे मरे हैं उन सबके घर में जाकर एक करोड़ की कॉम्पनसेशन इंडिविजुअली देनी चाहिए। और तीसरी बात, ये जो मंत्री और मेयर, और मेयर ने तो अभी कुछ दिन पहले बोला था कि मानसून आने वाला है, दिल्ली वाले एंजॉय कीजिए, ये एंजॉयमेंट है। ये जितने भी लोग हैं इन्हें यहाँ आना चाहिए, मंत्री को तुरंत आना चाहिए, मेयर को तुरंत आना चाहिए, इन बच्चों का गुस्सा झेलना चाहिए और इनसे माफी मांगनी चाहिए। ऐसे दिल्ली नहीं चलेगी, दिल्ली देश की राजधानी है। I am going to raise this very important issue.
ఇక మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గోపి అందిస్తారు.
ఓల్డ్ రాజేంద్ర నగర్ లో విషాదం చోటు చేసుకుంది. ఐఏఎస్, ఐపీఎస్ ముఖ్యంగా కోచింగ్ తీసుకునే విద్యార్థుల కోచింగ్ సెంటర్లోకి వరద నీరు రావడంతో బేస్మెంట్లో చిక్కుకుపోయి లైబ్రరీలో వారు చదువుకునే ప్రాంతంలోనే ప్రాణాలు విడిచారు. నిన్న రాత్రి ఏడున్నర గంటల సమయంలో ముఖ్యంగా ఈ ప్రాంతంలో సుమారు మూడు సెంటీమీటర్ల వర్షం కురిసింది. రోడ్లంతా కూడా జలమయం అవడంతో ఈ రోడ్లపై ఉన్న నీరంతా కూడా బేస్మెంట్లోకి వెళ్ళిపోవడం జరిగింది. Rao's institute I A S study circle ముఖ్యంగా ఈ కరోల్బాగ్ ప్రాంతంలో ముఖ్యంగా పదుల సంఖ్యలో ఐఏఎస్ స్టడీ సర్కిల్స్ ఉంటాయి. ఇక్కడ దక్షిణాది నుంచి, ఉత్తరాది నుంచి అనేక ప్రాంతాల నుంచి దేశ రాజధాని ఢిల్లీకి వచ్చి ఐఏఎస్ ముఖ్యంగా సివిల్ సర్వీస్ ఉద్యోగం సంపాదించాలని, ఐఏఎస్ ఐపీఎస్ కావాలన్న కలలతో ఇక్కడికి విద్యార్థులు వస్తుంటారు. కానీ గడిచిన కొద్ది రోజులుగా సివిల్ సర్వీస్ ఆస్పిరెంట్స్ ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి ఉంది. ఇటీవలే ముఖ్యంగా వారం రోజుల క్రితమే విద్యుత్ షాక్తో ఒక విద్యార్థి మృతి చెందడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఈ స్టడీ సర్కిల్ బేస్మెంట్లోకి ముఖ్యంగా ఇక్కడ అనుమతులు లేకుండా బేస్మెంట్లలో లైబ్రరీస్ నిర్వహిస్తున్నారు అని చెప్పి విద్యార్థులంతా కూడా సివిల్ సర్వీస్ ఆస్పిరెంట్స్ అంతా కూడా రోడ్ పైకి వచ్చి ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే కోచింగ్ సెంటర్లు తీసుకుంటున్నారో తమకు న్యాయం చేయాలి, మృతి చెందిన విద్యార్థుల కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పి వారంతా కూడా ఆందోళన చేస్తున్నారు. ఎటువంటి ఉద్రిక్తకర పరిస్థితులు తలెత్తకుండా ఉండేందుకు భారీగా సిఆర్పిఎఫ్ అలాగే ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ కు సంబంధించిన బలగాల్ని ఇక్కడ మోహరించడం జరిగింది. ముఖ్యంగా ఘటనకు సంబంధించి ముఖ్యంగా పోలీసులు విద్యార్థులతోటి ఇక్కడ నిరసన విరమింపజేసే కార్యక్రమం అయితే చేస్తున్నారు. కానీ ఖచ్చితంగా తమకు న్యాయం చేయాలని వారంతా కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. అలాగే ఆప్ మంత్రి అతిషి, పీడబ్ల్యూడి మంత్రి కూడా ఇప్పటికే చీఫ్ సెక్రటరీని ఈ ఘటన ఏ విధంగా జరిగింది అన్న అంశానికి సంబంధించి ఆదేశించడం జరిగింది. నివేదిక ఇవ్వాలని చెప్పి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆదేశించడం జరిగింది. అలాగే ఈ ముఖ్యంగా ఘటనకు సంబంధించి ఎవరైతే ముఖ్యంగా ముగ్గురు చనిపోయారో, ఇద్దరు యువతులు అలాగే ఒక యువకుడు ఈ ఘటనలో చనిపోవడం జరిగింది. సో వారిని ముఖ్యంగా వారి వారి మృతదేహాల్ని ఆర్ఎంఎల్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అక్కడ పోస్ట్ మార్టం నిర్వహించిన అనంతరం వారి కుటుంబ సభ్యులకి ఆ సమాచారాన్ని అందించడం జరుగుతుంది. ఏ విధంగా ఈ ఘటన జరిగింది అనేది ఇక్కడ ఉన్న యూపీఎస్సీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కోచింగ్ కి సంబంధించిన అభ్యర్థులు, సో వారిని అడిగి ముఖ్యంగా తెలుసుకుందాం. జీ, క్యా హువా is incident, కైసా హువా థా, కబ్ హువా థా?
एक्चुअली सर कल शाम सात बजे का समय था, यहाँ पर two point five feet water का फुलफिलमेंट हो गया था, वाटर लॉगिंग प्रॉब्लम हो गई थी एलिवेशन की वजह से। Generally students basically students library में स्टडी कर रहे थे, but in library we don't know what happening outside. So sir thirty to thirty five student study कर रहे थे। uh, जो पाइपलाइन था वाटर सीवेज का वो भी ब्लॉक्ड होता है।
ముఖ్యంగా మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు ఒక సంవత్సరానికి ఖర్చు చేసుకుని ఇక్కడ ఆ అసౌకర్యాల నడుమ మేము మా కోచింగ్ని కొనసాగిస్తున్నాము. ఈ రావుస్ ఇన్స్టిట్యూట్ ఇప్పటి వరకు ఈ మరణాలపై స్పందించలేదు. అలాగే మరణించిన వారి సంఖ్య కూడా అధికంగా ఉంటుంది అని చెప్పి యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. మరొక అభ్యర్థి ఉన్నారు. ఆప్ కహా సే ఆయే భయ్యా, ఆప్ భీ కోచింగ్ లే రహే యహాं?
हाँ, मैं भी कोच, मेरा नाम हार्दिक।
आपका नाम? ओके, हार्दिक, कैसा हुआ इस इंसिडेंट, क्या डिमांड कर रहे हैं अभी? आ, सारा एस्पिरेंट्स पूरा यहाँ पे दो तीन सौ लोग आए हैं।
एस्पिरेंट्स एस्पिरेंट्स ये डिमांड कर रहे हैं कि जो F I F I R की कॉपी हमें दी जाए, एफ I R की जाए। इसके जो डायरेक्टर है बी एन गुप्ता, उसके ऊपर जो कि मेन अक्यूज्ड है, मेन रिस्पॉन्सिबल है इसके लिए, आज वो गायब है। क्यों नहीं आ रहे? बारह से पंद्रह घंटे हो गए, क्यों नहीं आ रहे हमारे बीच में?
సో ఈ విధంగా ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా సెల్లార్లో లైబ్రరీని మెయింటైన్ చేస్తున్నాయి. ఒక లైబ్రరీలో కోచింగ్ ఇచ్చేటప్పుడు ఐదు వందల మంది విద్యార్థుల వరకు కూడా ఉంటారు. ఎగ్జిట్ కూడా ఒకటే ఉంటుంది. సో వీటన్నిటిని కూడా ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా ఈ ఐఏఎస్ స్టడీ సర్కిల్ ఇన్స్టిట్యూట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చర్యలు తీసుకోవాలంటున్నారు. ప్రభుత్వంపై బ్లేమ్ చేయడం కాదు, ఇటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది సరిగా లేకపోవడం, ముఖ్యంగా ఈ వరదలు వచ్చినప్పుడంతా కూడా బేస్మెంట్స్లోకి నీరు చేరిపోవడం వల్ల ఈ ఇన్స్టిట్యూట్లో ఉన్న విద్యార్థులంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి ఖర్చు చేసి I A S, I P S coaching, civil service coaching తీసుకునేందుకు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి ఢిల్లీ వరకు కూడా అభ్యర్థులు ఇక్కడికి వచ్చి కోచింగ్ తీసుకుంటుంటారు. కానీ సరైన వసతులు లేకపోవడంతో పదిహేను వేలు పీజీ పేయింగ్ గెస్ట్గా హాస్టల్ ఫీజులు, రూమ్ రెంట్లు పే చేసి మరి వాళ్ళు ఇక్కడ ఉంటూ ఉంటారు. ఎక్కువ సమయం లైబ్రరీలోనే గడుపుతుంటారు. సో అలాంటి లైబ్రరీలో ఇటువంటి విషాద ఘటన చూసుకో చేసుకోవడం పట్ల విద్యార్థులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, ఇన్స్టిట్యూషన్స్ కూడా సేఫ్టీ మెజర్స్ పాటించాలని చెప్పి విద్యార్థులంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఈ ఎవరైతే రావుస్ ఇన్స్టిట్యూట్ కి పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయాలో ఎఫ్ఐఆర్ కాపీని తమకు ఇచ్చేంత వరకు కూడా తమ ఆందోళన కొనసాగుతుందంటూ కూడా ఓల్డ్ రాజేందర్ నగర్ ఈ రావుస్ ఇన్స్టిట్యూట్ వద్ద ఐఏఎస్ యూపీఎస్సీకి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు తమ ఆందోళన కొనసాగిస్తున్నారు. Person Bharat, Gopikrishna, ten T V, New Delhi, Karol Bagh నుంచి.